నమస్కారం మిత్రులారా, మనకు బావి నీరు మంచిదా, బోరు నీరు మంచిదా, అలాగే చెరువు నీరు కూడా ఎంత టీడీఎస్ శాతం ఎంత ఉంది, ఏది ప్యూరిటీగా ఉందని అయితే మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను మిత్రులారా. మా బావి పూడిక తీస్తుంటే అయితే దాంట్లోకి అయితే దిగి చూడడం అయితే జరిగింది మిత్రులారా. నీరు ఏ విధంగా ఊరుతుంది, అలాగే బావి పూడిక ఏ విధంగా తీస్తారు, అలాగే మొత్తం జేసీబీ పెట్టి ఇవన్నీ ఏ విధంగా తీస్తారు మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే నీటిలో బావి నీటిలో ఊరేటువంటి నీటిలో కూడా ప్యూరిటీ ఎంత శాతం ఉందని అయితే మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. నేనైతే ఫస్ట్ క్రేన్ సాయంతో అయితే లోపలికైతే దిగడం జరిగింది మిత్రులారా. వారైతే పూడిక తీస్తున్నారు. పూడిక తీస్తున్న కొద్దీ నీళ్ళు ఊరుతుంటే అప్పటికప్పుడు మోటార్ పెట్టుకొని దాంట్లో నుంచి బయటికి కొట్టడం, అలాగే మోటార్ కొంచెం ఇబ్బంది పెట్టింది అనమాట. ఎందుకంటే నీరు బయటికి వెళ్తలేదు. నీరు బయటికి వెళ్ళకపోవడంతో ఏమవుతుందంటే వాళ్ళ పని కూడా ఆగిందనమాట. 2 రోజుల నుంచి పని ఆగుతుంది. ఇంకో మోటార్ వేసి నీటికని బయటికి వెళ్ళిన తర్వాత ఆ పూడిక అంతా తీసేటువంటి ప్రయత్నం చేస్తారు మిత్రులారా. మీరు చూసేటువంటి ఊట అయితే మీరు గమనించవచ్చు. చుట్టుపక్కల నుంచి అయితే ఊట అయితే ఊరుతుంది మిత్రులారా. ఒక కాంచి ఎక్కువ, ఒక కాంచి తక్కువ అయితే ఇదైతే నేను తాగి టేస్ట్ కూడా చూసిన మిత్రులారా, మంచిగా అసలు ఎట్లా అంటే ఏ స్వచ్ఛమైన నీటికి రంగు, రుచి, టేస్ట్ ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. నేను తాగి చూస్తే చాలా చప్పగా అయితే ఉన్నాయి. దాంట్లో ప్యూరిటీ కూడా మీకు వీడియో రూపంలో చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. బావిలోకి దిగిన తర్వాత ఒక దగ్గర అయితే మామూలుగా టెస్ట్ చేయడం జరిగింది మిత్రులారా. నేను తీసుకుపోయినటువంటి డిస్పోజల్ గ్లాస్లో పోసుకున్న తర్వాత ఆ ప్యూరిటీ మీటర్ ఏదైతే ఉందో అది జోబులో తీసుకుపోయినా అనమాట. ఒక గ్లాసులో పోసుకున్నాక దాంట్లో మన బావిలో దిగి వీడియో తీయడానికి అయితే ఒకరైతే తీశారు మిత్రులారా. పైనుంచి ఒకరు, లోపల నుంచి ఒకరు అయితే వీడియో తీశారు. ఆ మీటర్ తీసుకున్న తర్వాత దాంట్లో చెక్ చేస్తే 450 లోపు వస్తుందన్నమాట. బావిలో ఎక్కడ చెక్ చేసినా కూడా మీరైతే గమనించవచ్చు. దాంట్లో మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. దాంట్లో చూస్తే TDS meter, total dissolved salt meter చూస్తే చూడండి 427 అనమాట. 427 అంటే మంచిగా ఉన్నట్టే. 500 లోపు ఉంటే అయితే మనం తాగడానికి రికమెండ్ అవ్వలేము అనమాట. అగా ఎంత 150 నుంచి 200 ఉంటేనేమో చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట, ఎక్సలెంట్గా ఉన్నట్టు. 200 నుంచి 300 ఉంటే ఎక్సలెంట్గా, అలాగే 300 నుంచి 400 ఉంటే గుడ్ వాటర్ తాగొచ్చు. 500 వరకు అయితే మనం తాగొచ్చు అనమాట. బావుల దగ్గరైనా బోర్ దగ్గరైనా మ్యాక్సిమం 500 ఉంటుంది. మీరు మా బావి దగ్గర బోర్ దగ్గర కూడా మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. అలాగే చెరువులో కూడా ఎంత శాతం ఉందని అయితే నేనైతే మొత్తం ఒక వీడియో రూపంలో చేసిన మిత్రులారా. ఈ పూడికనైతే అప్పుడు ఎప్పుడో తీసినటువంటి బావి అనమాట. చాలా రోజుల తర్వాత పూడింది. ఇప్పుడైతే వాళ్ళైతే తీసిన మొన్నటి వరకు ఏముందంటే దీంట్లో చైన్ ప్రొక్లైన్ ఉంటుంది కదా, చైన్ ప్రొక్లైన్ సాయంతో తీస్తుంటే వండు రావట్లేదు అనమాట. వండు రావడంతో దాంతో బంద్ పెట్టి ఈ పూడిక తీసేటువంటి వారి సాయంతో, అదేవిధంగా బండ వస్తే బండ బ్లాస్టింగ్ చేసేటువంటి విధంగా అనేక రకాల బావి తీయాలంటే చాలా వరకు అయితే మనం ఫస్ట్ బోర్ వేసుకుంటే మంచిదనమాట. కొత్తగా బావి ఎవరైనా తీసుకునేటువంటి వారు ఫస్ట్ బోర్ వేసుకొని మనకు ఎన్ని మీటర్లో నీళ్లు ఉన్నాయి, లోపల అసలు నీళ్ళు ఉన్నాయా లేవని మనకు ఒక చిన్న క్లారిటీ అయితే వచ్చేస్తుంది మిత్రులారా. ఆ బోర్ వేసుకున్న తర్వాత మనం ఒకవేళ నీరు మొత్తం బండ ఉందనుకో తీయకపోవడం అయితే బెటర్ అనమాట. ఎందుకంటే పైసలన్నీ వృధా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏమాత్రం వాటర్ వచ్చినా, కొద్ది గొప్ప వాటర్ వచ్చినా, అలాగే బండ ఎంత ఉందనే తెలుస్తుంది మనకు. దాంతోనే మనకు పూర్తి అంచనా వస్తుంది అనమాట, బావి ఖర్చు ఎంత వస్తుందని అయితే.
దాని తర్వాత మనం ఫస్ట్ వీలైనంత వరకు జేసీబీలతో తీసుకుని ఆ తర్వాత చైన్ ప్రొక్లైన్ పెద్ద తొండంతో తీసేటువంటి ప్రయత్నం చేయాలి. దాని గంటలకు సీజన్ బట్టి అయితే రేట్లు ఉంటుంది మిత్రులారా. అది అందరూ మళ్ళీ రైతులందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. మనం చైన్ ప్రొక్లైన్ గంటలకు ఏ విధంగా, అలాగే బ్లాస్ట్ బండ వస్తే మాత్రం ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. నేను మళ్ళీ ఒక మూల దగ్గర పోయి ఆ టీడీఎస్ మీటర్ సాయంతోనైతే మళ్ళీ టెస్ట్ చేసిన అనమాట. ఎంత టెస్ట్ చేసినా కూడా 450 లోపు అయితే వస్తుంది మిత్రులారా. అందుకనే వెనకట బావులలో నీళ్లు అలాగే చెరువులో నీళ్లు తాగినటువంటి వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు మిత్రులారా వెనకట. ఎందుకంటే ఫ్లోరిన్ కూడా మొత్తం బావి మట్టి అనేది గుంజుతుంది, కుండల నీరు కూడా చాలా వరకు అయితే మంచిగా ఉంటాయి మిత్రులారా. దానికి నేనైతే ఫస్ట్ ఇలా ఊరేటువంటి నీరునైతే నేనైతే ఫస్ట్ చూడడం దిగి, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు తీపిలే కాబట్టి లోపల ఉన్నటువంటి ఏ విధంగా ఊరుతుంది. ఎక్కువ శాతం ఏంటంటే మనకు బండల మధ్య బండల పొరలు ఉంటాయి కదా, ఆ పొరల నుంచి ఎక్కువ ఊరుతున్నాయి అనమాట. పూర్తిగా బండ వస్తే ఊరట్లే అనమాట. నాకు బట్టి ఏం అర్థమవుతుందంటే భూమి కింద అనేక రకాల పొరలు ఉన్నాయన్నమాట. అది ఒకవేళ నల్లరాయి వస్తే బోరు పడకపోవడం అనేది చాలా వరకు తక్కువ శాతం అనమాట. ఒకవేళ రాయి అనేది ఏమంటారు మన కత్తిరాయి ఏదో అంటారు కదా, ఆ రాయి వస్తే మాత్రం ఖచ్చితంగా నీరు వచ్చేటువంటి అవకాశం ఉంటుందని అయితే మనకు చాలామంది పెద్దవాళ్ళు అయితే చెప్తారు మిత్రులారా. మీరు చూసేవండి కత్తిరాయి అనమాట. బుడ్డ బుడ్డ రాళ్ళు, కింద పొరలు, మళ్ళీ మట్టి, మళ్ళీ రాయి, ఆ విధంగా ఉండడం వల్ల ఈ నీరు అనేది మంచిగానే ఊట అనేది మంచిగా వస్తుంది మిత్రులారా. ఇక ఈ విధంగా అయితే ఎక్కడ చూడండి, మరి ఆ చుట్టుపక్కల బావి చుట్టుపక్కల నుంచి అయితే నీరు నలుమూల నుంచి అయితే ఊరుతుంది. మనం తెల్లారేసరికి కన్నం కన్నం పైన అయితే ఊరుతుంది మిత్రులారా. వాళ్ళు పుడిక తీసేటువంటి వారు ఏంటంటే మిషన్ అది మోటార్ నీళ్లు వండు గుంజుతలేదు అనమాట. అందువల్ల అయితే పని ఆగిపోయింది ఇవాళ నుంచి. మళ్ళీ ఒక వేరే మోటార్ దీని ద్వారా నీళ్ళన్నీ బయటికి తీస్తేనే వారి పని అయితే సజావుగా నడుస్తుంది. మళ్ళీ వేరే దగ్గర మళ్ళీ ఒక మూల ఇంకో ఎక్కడ బావి నలుగు మూల అయితే మొత్తం టెస్ట్ చేసిన మిత్రులారా. టెస్ట్ చేస్తే ఆ టీడీఎస్ మీటర్ చూపెట్టింది అంటే 450. లాస్ట్కి ఏం చేసిన అంటే తాగిన అనమాట. తాగిన తర్వాత నీళ్ళు చాలా అంటే టేస్ట్ ఏం లేవు, చప్పగా ఉన్నాయి. నాకైతే మంచిగా అనిపించింది అనమాట వాటర్ తాగి చూసినా కూడా. అందుకనే వెనకట బావుల నీరు, బోరు నీరు వాళ్ళు తాగినటువంటి వారే చాలా గట్టిగా ఉన్నారు. 80 నుంచి 90 ఏళ్ళ వరకు అయితే మంచిగా వాళ్ళ జీవన ప్రామాణిక కాలం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి మనం అనేక రకాల మినరల్ వాటర్ అని, ఆ వాటర్ అని, ఈ వాటర్ అని తాగి అనేక రకాల మోకాల నొప్పులు, అనేక రకాల కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేక రకాలుగా వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రామాణిక జీవిత కాలం 50 నుంచి 60 ఏళ్ళ లోపే బతుకుతున్నారనమాట. అందుకనే వెనకటి వారు చాలా గట్టివారు. ఇక రాను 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 50-60 ఏళ్ళకి అనేక రోగాలు, అనేక రకాల సమస్యలు, మన ఫుడ్ హ్యాబిట్లు, తాగేటువంటి నీరు అలవాట్ల వల్ల ఆ విధంగా అయితే ఇప్పుడైతే ప్రస్తుతం జరుగుతుంది మిత్రులారు. మొత్తం లోపల మొత్తం చెక్ చేసుకున్నాక మళ్ళీ క్రేన్ సాయంతో అయితే పైకి అయితే వెళ్ళడం జరిగింది. నేను తీసుకునేటువంటి సెల్ఫీ వీడియో మిత్రులారా. సెల్ఫీ వీడియో పైన కూడా మన వాళ్ళు వీడియోలు తీస్తున్నారు, దాన్ని కూడా మొత్తం చూపెడతా. మొత్తానికైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది బావిలోకి. ఇంతకుముందు అంటే క్రేన్ సాయంతో దిగిన, ఇంత గతంలో బావి తీస్తున్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు ప్రొక్లైన్ సాయంతో దిగిన, ఇప్పుడు మళ్ళీ క్రేన్ సాయంతో అయితే దిగిన మిత్రులారా. కొంచెం దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కొంచెం భయం అయితే ఉంటుంది. ఇక తాడును బిరుగా పట్టుకుంటే కొంచెం సేఫ్టీగా అయితే ఉంటుంది మిత్రులారా. బావి పూడిక తీసేటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే ధరలు కూలితేనే వాళ్ళైతే మ్యాక్సిమం వారికి అన్ని జాగ్రత్తలు తెలిసే ఉంటాయి అనమాట. చాలా వరకు అయితే చాలా జాగ్రత్తగా ఉంటారు. బండలు చుట్టుపక్కల ఏం లేకుండా, చెట్లు లేకుండా, ధరలు కూలకుండా ఎక్కడ గట్టిగా ఉంటుందో అక్కడ క్రేన్ ఫిట్ చేసి దాన్ని తీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు మిత్రులారా.
ఈ విధంగా అయితే బావి పుడక తీస్తుంటే లోపల మొత్తం అయితే టెస్టింగ్ అయితే చేయడం జరిగింది మిత్రులారా. చెప్పిన కదా, 50 నుంచి 200 ఉంటే చాలా మంచిగా ఉన్నట్టు వాటర్, 200 నుంచి 400 ఉంటే గుడ్, పర్లేదు, ఫెయిర్. 500 వరకు అయితే మనం తాగొచ్చు, రికమెండబుల్ అని అయితే దీనికి సంబంధించినటువంటి వారు అయితే చెప్పారు మిత్రులారా. ఇక మనము 500 దాటితే మాత్రం చాలా వరకు తాగొచ్చు, ఎక్కువ తాగకపోతే మంచిది అనమాట. మన బావి దగ్గర కూడా నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మన చేపల జర దగ్గర ఒక బోర్ పోస్తుంది అనమాట. ఆ బోర్ మనకు ఆ బోర్ దగ్గర కూడా అది ఎంత ఉందో చూసేటువంటి ప్రయత్నం చేసిన, అది పట్టేటప్పుడు గ్లాసులో పట్టగానే కరెంట్ అయితే పోయింది. దాన్ని టెస్ట్ చేస్తే 550 నుంచి 600 వరకు మధ్యలో ఉందన్నమాట. అలాగే అవి పోసినటువంటి వాటర్ కరెంటు పోయిన తర్వాత కింద చూస్తే మీరు చూడొచ్చు, 550 నుంచి 600 ఉందన్నమాట. దీన్ని బట్టి చూస్తే బావిలో నీరే చాలా మంచిగా ఉంది అనమాట. చూడండి, ఇప్పుడు దాంట్లో టెస్ట్ చేసినాక దాన్ని హోల్డ్ పెట్టి పట్టుకున్నాక మీటర్ని ఆన్ చేసి 572 వచ్చింది మిత్రులారా. మళ్ళీ ఎందుకైనా మంచిదని అయితే దాని కింద పోసినటువంటి ఆ బొందలో ఉన్నటువంటి వాటర్ను కూడా టెస్ట్ చేసిన అనమాట. ఆ బొందలో ఉన్నటువంటి వాటర్ టెస్ట్ చేస్తే అది కూడా అంతే, 579, 571 ఆ విధంగా అయితే చూపెట్టింది మిత్రులారా. అంటే ఇవి అంత మంచిగా లేవు అన్నట్టు అర్థం. 500 దాటితే అంత మంచిగా లేవు. ఇక 600, 700 దాటితే మాత్రం అవి తాగకపోవడం మంచిది అనమాట. ఎందుకంటే అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, 581 చూపెట్టింది. పై ఉన్న వాటర్ ఏమో 571. అంటే టోటల్గా 600 లోపు అయితే, 550 నుంచి 600 లోపు అయితే ఈ బోర్ వాటర్ అయితే చూపెడుతుంది మిత్రులారా. ఈ బోర్ వాటర్లో వేసినటువంటి పైపులు కూడా చాలా వరకు అయితే ఫ్లోరింగ్ బట్టి తుప్పు బట్టి పోతున్నాయి అనమాట మన మోటార్లు బీకినప్పుడు. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి చెంబుల చెరువును కూడా ఆ వాటర్ని అయితే చూసిన అనమాట. దీన్ని కూడా టెస్ట్ చేద్దామని అయితే అక్కడికి వెళ్ళి మన బైక్ ఎక్కడ తీసుకెళ్ళి ఆ గ్లాస్లో తీసుకున్న తర్వాత అసలు ఇది 330 నుంచి 340 అనమాట. చెరువులో నీటే అన్నిటికన్నా మంచిగా ఉన్నాడు అనమాట. బావి నీరు కన్నా ఇటు బోరు నీరు కన్నా చెరువులో నీరు అయితే చాలా మంచిగా అయితే చూపెడుతుంది మిత్రులు. అందుకనే పూర్వకాలంలో చెరువులు ఊరు పక్కన అవే మంచి నీళ్ళుగా అవే అనేక రకాలుగా వాడుకునేవారు. అందుకే వాళ్ళు పూర్వకాలంలో ఉన్నటువంటి వారు బావి నీళ్ళు, చెరువు నీళ్ళు తాగినటువంటి వారు చాలా ఆరోగ్యంగా ఉన్నారనమాట. బావిలో నీరు అలాగే చెరువులో నీళ్ళు అయితే ప్యూరిటీ మంచిగా చూపెట్టింది అనమాట. 450 నుంచి 300, 300 నుంచి 450 లోపే అనమాట. అదే బోరు నీరు మాత్రం 550 నుంచి 600 అయితే చూపెడుతుంది మిత్రులారా. ఇది ఈ విధంగా అయితే ఈరోజు తీసినటువంటి.